ठीक है देख लेते हैं। हुआ भाई? लोड टाइम मारी पोती। इतना पैसा मिलेगा भाई क्रोध कोटलू कोटलू वी पड़ा बोत क्रोथ वी आर गोइंग टू बी द्लेयर्स ऑफ दिस कंट्री मसक मसक चीलो मल्ले

ఏం చేస్తున్నారా ఇక్కడ చేస్తున్నా వస్తా అని చెప్పింది అమ్మాయి విషయంలో నువ్వు చాలా నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంకనాకి పోతావరా రేయి నీకో విషయం క్లారిటీ చెప్తావు విను ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతాయి అంతే దాని నుంచి నేను లేదు అలా అయితే ఓకే

దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైన్ కిసిస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు అవునా ఆ హలో కస్టమ్స్ ఆఫీస్ yes so i have a secret జర్మనీ నుండి ఒక కార్గో షిప్ వస్తుంది కంటైనర్స్ అన్ని చెక్ చేయండి మీకు माल దొరుకుతుంది కబారే షిప్ టుడే ఈవిని సామ్సంగ్ కాయా బెలూన్ కి బుకేట్ వేసామని ఆనందంలో ఉన్నా తప్ప అదే మాల్ మనం ఎలా నొక్కేచ్చో మాత్రం ఆలోచించట్లే ఏంటి కరెక్ట్ గా ప్లాన్ చేస్తే ఆ కంటైనర్ ని మనం సైడ్ చేసేయచ్చు ఎలా నొక్కేస్తాం ఐ కాల్ టు పోలీస్ అని ఇన్ఫార్మ్ షిప్ ఇస్ ఆన్ ద వే అండ్ లో పోలీస్ లో వెయిటింగ్ इसके बीच మే क्या कर सकते हैं वो चिंदा तो 10% इस्ता अंटे इफ्ता ए तू मेरे लिए काम करता है आईडिया चेपो 10% इस्ता हो एंतान इट्स ह्यूज अंधकिया ना पदरी गया रोड मीता होना निन्नो तीस को अच्छी पानी ओपेट्टा तू मुझसे पैसे मांता हूँ ट्वेंटी ये पुर्दाट्टे आइडिया चप्पू आइडिया बोल अज्जा नगर एडे ले ना ऊर के जोक जी सर मुझे पता है कि तेरे पास आईडिया है चप्पू आना हाथ का ना उठ मजाक जैसे ना मजाक करना निजाम आना ना नम्मा ना करो मेरा बंदूक वापस पास है चलो mm. ये ले यू बोथ आर आउट ऑफ गैंग गेट आउट चल पता गैंग कल स्पंज जाता कुनो उधर ले दो See you all. Miss you. Peace out. ఎందుకు వాటితో గొడవ పెట్టుకున్నావు నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుందా గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ పెడదా పెట్టేసాం దాన్ని నువ్వే సీఈఓ నేను సీఈఓ యా Take care. I'll miss you.

ఐ మీన్ వన్ ఇయర్ వరకు రాదు అని అంటున్నాను ఇక్కడ నుంచి అన్సర్ లో తెలిసిన ప్రోగ్రామ్స్

ప్లీజ్ వాట్ యు వాంట్ ఓపెన్ చేద్దాం నేను రాత్రిక్కడే ఉండి పొద్దున్నే వచ్చేస్తా ఏమంటావు ఏం పని ఏమన్నా మాట్లాడాలా మాట్లాడే పని ఏంటైతే రాత్రి ఉండి వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగా ఉన్నారా ముందు బస్తికి కాదు ఒకసారి అమ్మాయితో 보세요. 니 어디? 니가, 니가 가 어디가? 어디가? 가 어디가? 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 어디

కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి మీ ఒడి ఫోన్ చేయ కంటైనర్ ఓపెన్ చేయమని చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమండి ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కోర్ సిక్స్ జీరో హలో సునీయ జర్మనీస్ షిప్పారా ఉ కంటైనర్ మే మాలే కంటైనర్ నంబర్ షిప్ షిప్లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకు నాలుగు రోజులు పట్టుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పాను కస్టమ్స్ సార్ ఆ నాలుగు ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాస్తుంటారు మిగతా చెక్ చేయరు అస్సలు కంటైనర్ మన సైడ్ చేస్తే खेल कथा एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए एक कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल बॉक्स ले उठायन चपैर भाई मरी मिगता माल होली सोले ओ क्या सुनता लो डोर इंडिया लोग ఇక్కడ కన్ను పూసిన తల తిప్పిన పొరపాటున వంగున్న అంతే ఇంచు దొరికితే ఇంపాలా కార్ తోసేసే వెదవలున్నారు